నమస్తే, welcome to NSTV news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
స్థానిక రాజుపాలెం మండలంలోని సాంఘిక సంక్షేమ శాఖ వసతి గృహం నందు రాయలసీమ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో హాస్టల్ విద్యార్థులతో నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా రాయలసీమ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ రాష్ట్ర అధ్యక్షులు జగన్ మాట్లాడుతూ, సాంఘిక సంక్షేమ శాఖ వసతి గృహాల విద్యార్థులకు కాస్మెటిక్ ఛార్జీలు గత 3 సంవత్సరాల నుంచి విద్యార్థులకు పే చేయకపోవడం ప్రభుత్వాలకు సిగ్గుచేటు అని వారు విమర్శించారు. రాయలసీమ వ్యాప్తంగా ఇన్ఛార్జ్ వార్డెన్లతో, అద్దె భవనాలతో, హాస్టల్స్ అరకొర వసతులతో విద్యార్థులు హాస్టళ్లలో ఉండి చదువుకుంటున్నారని, ఎన్నో సంవత్సరాల నుంచి కొనసాగుతున్న హాస్టళ్లను రీమోడలింగ్ చేయకుండా, కొత్త భవనాలు కట్టకుండా ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహిస్తూ, అద్దె భవనాలు ఉన్న వాటికి నూతన భవనాలు కట్టకుండా, ఖాళీగా ఉన్న వార్డెన్ పోస్టులను భర్తీ చేయకుండా రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహిస్తున్నాయని, వార్డెన్లకు నెల నెల మెస్ బిల్లులు విడుదల చేయకపోవడంతో విద్యార్థులకు మెనూ ప్రకారం భోజనం అందించలేకపోతున్నారు.
ఈరోజు కడప జిల్లాలోని ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని రాజుపల్లె మండలంలో ఎస్సీ సంక్షేమ బాలుర వసతి గృహం నందు రాయలసీమ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులతో నిరసన చేయడం జరుగుతుంది. ఈ నిరసన ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గత 3 సంవత్సరాలుగా విద్యార్థులకు కాస్మాటిక్ ఛార్జీలు రాకుండా, కాస్మాటిక్ ఛార్జీలు విడుదల చేయకుండా రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నాయి. ఈరోజు కాస్మాటిక్ ఛార్జీలు లేకుండా విద్యార్థులు వాళ్ళ నిత్యావసరాల కోసం కటింగ్ చేయించుకొని కానీ, వాళ్ళకు సబ్బులకు షాంపూలకు కానీ ఈరోజు ఇచ్చిన దాఖలాలు లేవు ప్రభుత్వము. ఈరోజు సంక్షేమ వసతి గృహాలని చాలా గొప్పగా చెప్తారు ఈరోజు ప్రభుత్వాలు. కానీ సంక్షేమ వసతి గృహాల్లో మౌలిక వసతులు కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహిస్తున్నాయని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు చూసుకుంటే రాయలసీమ వ్యాప్తంగా సాంఘిక సంక్షేమ బాలుర వసతి గృహాలలో ఎటువంటి రెగ్యులర్ వార్డెన్లు కానీ, రెగ్యులర్ హాస్టల్స్ కానీ ఈరోజు రాయలసీమ వ్యాప్తంగా లేవు. ఈరోజు ఇన్ఛార్జి పాలన కొనసాగుతుంది. వార్డెన్లు ఒక్కొక్క వార్డెను 2-3 హాస్టళ్లకు ఇన్ఛార్జిగా ఉన్నాడు. ఈ విధంగా ఇన్ఛార్జి పాలన జరగడం వల్ల విద్యార్థులు నష్టపోతారు. వార్డెన్ల పర్యవేక్షణ లేకుంటే విద్యార్థులు దెబ్బతింటారని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
వార్డెన్లను తక్షణమే వార్డెన్ పోస్టులు వదిలి రెగ్యులర్ వార్డెన్లను నియమించాలని చెప్పేసి, అదేవిధంగా అద్దె భవనాల్లో కొనసాగుతున్నాయి. ఈ అద్దె భవనాల్లో ఉండడం వల్ల వర్షాకాలం వస్తే పెచ్చులు ఊడిపోయి విద్యార్థుల మీద పడడము, వర్షం వస్తే కారుకుంటూ విద్యార్థులు జీవనం సాగిస్తా చదువులు కొనసాగిస్తూ ఉన్నారు. వీటన్నిటినీ రాష్ట్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాలా? పరిగణలోకి తీసుకోకుండా ఈరోజు మేము సంక్షేమ హాస్టళ్లకు మెరుగుపరుస్తున్నామని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటున్నారు. మీరు గొప్పలు చెప్పుకోవడంలో ఒక్కోసారి వచ్చి రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ హాస్టళ్లను తనిఖీ నిర్వహించాలా? ఈ సంక్షేమ శాఖ మంత్రి, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి కానీ, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి కానీ ఒకసారి ఎస్సీ బాలుర వసతి గృహాలను తనిఖీ నిర్వహించి ఇక్కడ ఏ విధమైన మౌలిక వసతులు లేవని చెప్పేసి ఒకసారి దీర్ఘంగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ హాస్టళ్లలో విద్యార్థులకు మెనూ ప్రకారము భోజనం అందించాలంటే వార్డెన్లకు నెల నెల ప్రభుత్వం బిల్లులు ఏర్పాటు చేయాలి. ఈరోజు బిల్లులు కూడా 8 నెలలకు, 4 నెలలకు, 9 నెలలకు, 10 నెలలకు బిల్లులు పెట్టే పరిస్థితిలో ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వం. ఏ నెల బిల్లు ఆ నెల కంపల్సరీగా ఇస్తే వార్డెన్లు ఈరోజు మెనూ ప్రకారం విద్యార్థులకు భోజనం అందించి మంచి పౌష్టికాహారం అందిస్తారు. లేదంటే వార్డెన్లు కూడా వాళ్ళు మెనూ ప్రకారం పెట్టకుండా వాళ్ళు పక్కదా వస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. విద్యార్థులకు మెనూ ప్రకారం భోజనం పెట్టాలంటే గవర్నమెంట్ కంపల్సరీగా ప్రతి నెల వార్డెన్లకు తక్షణమే బిల్లులు విడుదల చేసి విద్యార్థులకు మంచి భోజనం ఏర్పాటు చేసి మెనూ ప్రకారం భోజనం పెట్టించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీరు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు పెంచాలా. ఈరోజు ఒక విద్యార్థి దావన పోత పోత టిఫిన్ చేయాలంటే 30 రూపాయలు అవుతుంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్క విద్యార్థికి 2000 నుంచి 2500 నెలకు కేటాయించాలని చెప్పేసి, ఆ విధంగా కేటాయిస్తేనే విద్యార్థులకు మంచి భోజనం అందుతుందని చెప్పేసి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ సందర్భంగా. ఇంకొకటి ఏమిరా అంటే ఈరోజు హాస్టళ్లలో, సంక్షేమ హాస్టల్లో రాత్రిళ్ళు వాచ్మెన్ లేరు. ఈ వాచ్మెన్ లేకపోవడంతో విద్యార్థులు పక్కదా పడుతున్నారు. విద్యార్థులకు పర్యవేక్షణ లేదు. ఆ పర్యవేక్షణ లేకపోవడం వల్ల విద్యార్థులు ఏదో ఒక విధంగా బయటికి వెళ్ళిపోయి రకరకాల ఇబ్బందులకు గురవుతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కమాండ్ పోస్టులు, వార్డెన్ పోస్టులను, అద్దె భవనాలను నూతన భవనాలుగా నిర్మించి వార్డెన్ పోస్టులను భర్తీ చేసి సంక్షేమ హాస్టళ్లను మెరుగుపరిచి ఏవైతే హాస్టళ్లలో విద్యార్థులు ఈరోజు కింద పడుకుంటా ఉన్నారు, ఈ కింద పడుకోవడం వల్ల తేళ్లు పాములు హాస్టళ్లలో కొన్ని సందర్భాలలో విద్యార్థులను తేళ్లు కుట్టిన పాములు కుట్టిన దాఖలాలు ఉన్నాయి రాయలసీమ వ్యాప్తంగా. మేమేమంటున్నామంటే ఈరోజు విద్యార్థులకు కార్డ్స్ ఏర్పాటు చేసి, విద్యార్థులకు కార్డ్స్ ఏర్పాటు చేసి విద్యార్థులు బ్రహ్మాండంగా వాళ్ళకు వసతులు కలుగుతాయి. ఆ వసతులు కలగడం వల్ల వాళ్ళు కింద పడుకోకుండా మంచాలు కాట్స్ పైన పడుకుంటే ఈరోజు వాళ్ళు సక్రమంగా నిద్రిస్తూ ఉంటారు. అదే కింద పడుకుంటే తేళ్ళ పాములో కుట్టేదానికి ఆస్కారం ఉంది. దీన్ని ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం గుర్తుపెట్టుకొని విద్యార్థులకు కాట్స్ ఏర్పాటు చేసి, దుప్పట్లు ఏర్పాటు చేసి, ప్రతి సంవత్సరం విద్యార్థులకు ప్లేట్లు గ్లాసులు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఇవన్నీ పరిగణలోకి తీసుకొని సాంఘిక సంక్షేమ బాలుర వసతి గృహాలను మెరుగుపరచాలంటే సాంఘిక సంక్షేమ వసతి గృహాలకు బడ్జెట్ కేటాయించి సాంఘిక శాఖ మంత్రి తక్షణమే రాయలసీమ వ్యాప్తంగా ఉన్న ఎస్సీ సంక్షేమ హాస్టల్ వసతి గృహాలను విజిట్ చేసి ఇక్కడ ఎదుర్కొంటున్న సమస్యలను తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యలను పరిష్కరించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు పయనించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Jagan, Rayalaseema students organisation state president.